కత్తెర గుర్తుకే మన ఓటు. కత్తెర గుర్తుకే మన ఓటు.
కత్తెర గుర్తుకే మన ఓటు.
బుర్కచర్ల గ్రామ ప్రజలకు నమస్కారం. మేము బుర్కచర్ల గ్రామ పంచాయతీకి ఎస్టీ మహిళ వచ్చింది, రిజర్వ్డ్ అయింది. మా భార్య నిలబెట్టినాము, ధరావతి శిరీషకు. ఇక్కడ ఉన్న ముఖ్యంగా సమస్యలు ఏంటంటే, మా తండలో కానీ మా బుర్కచర్ల గ్రామ పంచాయతీలో డ్రైనేజ్ సిస్టమ్ అనేది లేదు. ఇక్కడ మా తండలో ప్రజలందరూ కూడా దేవుని గుడి కట్టియాలని రకరకాల డిమాండ్స్ ఉన్నాయి వాళ్ళ. డ్రైనేజ్ సిస్టమ్ ఒకటి, రోడ్డు వ్యవస్థ ఒకటి సరిగా లేదు. అవన్నీ దృష్టిలో ఉంచుకొని మేము, మమ్మల్ని అవకాశం కల్పిస్తే, ఈ బుర్కచర్ల గ్రామ ప్రజలు మాకు అవకాశం ఇస్తే అవన్నీ సాల్వ్ చేయడానికి మేము ముందుకు వచ్చిన అన్నట్టు. నేను డిగ్రీ కంప్లీట్ చేసిన అండి. శిరీష గారు డిఎంఎల్టీ కంప్లీట్ చేసిర్రు. మేము ఎడ్యుకేటెడ్. ఈ గ్రామ ప్రజలు ఒకటి ఆలోచించాలి. ఈ డబ్బుకు, ఈ కోటర్లకు, మందులకు అలవాటు పడి అటు ఓటేయడం జరిగితే లాస్ట్ 5 సంవత్సరాలు మళ్ళీ అట్లనే కూర్చోవాల్సి వస్తుంది. అవేమి ఆలోచించకుండా వాళ్ళ ఓటు ఈ రోజుల్లో 500 అందరు సంపాదిస్తారు ఒక రోజు కూలి ఆడవారికి. ఆ 500 రూపాయలకు ఆశపడి వాళ్ళ 5 సంవత్సరాలను ఆగం చేసుకుంటే అది వాళ్ళ ఇష్టం. మేమైతే వాళ్ళు మాకు అవకాశం ఇస్తే మేము మా గ్రామం బుర్కచర్ల గ్రామాన్ని, మేకలపాటి తండని మేము అభివృద్ధి చేయడానికి ముందుకైతే వచ్చినామండి. ఈ కేసీఆర్, ఇప్పుడు కేసీఆర్ సీఎం ఉన్న 10 సంవత్సరాలు పరిపాలించినప్పుడు తండాలను గ్రామ పంచాయతీలు చేయడం, తండాలలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేయడం, ఊర్లలో కానీ ఎక్కడ కానీ అవే అభివృద్ధులు కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఏ ఒక్క డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ అవ్వలేదు. అది దృష్టిలో ఉంచుకొని బుర్కచర్ల గ్రామ ప్రజలు ప్లస్ మేకలపాటి తండ గ్రామ ప్రజలు ఆలోచించి మమ్మల్ని ఓటేయవలసిందిగా కూర్చున్నామండి మేము. బుర్కచర్ల గ్రామ ప్రజలు అందరూ ఆలోచించాలి. మమ్మల్ని మేము విద్యావంతులం అని ఈ రోజు యువత ముందుకు వచ్చి ఈ రాజకీయాలలో, ఈ రాజకీయ నాయకులలో అందరూ ఆగం చేయడానికి ముందుకు వస్తారు అని చెప్పేసి మేము ముందుకు వచ్చినాము. ఆలోచించి ఎంతో మంది మమ్మల్ని ఓడగొట్టాలని డబ్బుతోటి ఉంది, డబ్బు బలం ఉందని, మందు బలం ఉందని, అధికార పార్టీ బలం ఉందని మమ్మల్ని ఎంతో గాని ఓడగొట్టాలనే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇవి బుర్కచర్ల గ్రామ ప్రజలైతే చూసి ఆలోచించి మమ్మల్ని గెలిపించవలసిందిగా, మా కత్తెర గుర్తు మీద ఓటేసి మమ్మల్ని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం. సీరియల్ నెంబర్ 2, కత్తెర గుర్తు.